హాయ్ అండి, ఈరోజు నెత్తర పొడి చేస్తున్నానండి. రక్తం పొడి అంటాం మేము, పొట్టేలు రక్తము. ఇది ఇక్కడ మాకు ఉడకబెట్టింది ఇస్తారండి. ఇది మళ్ళీ శుభ్రంగా వాటర్లో కడుక్కొని పొడి చేసుకుంటాం. ఈ మాదిరి సన్నగా పొడి, ముక్కలు చేయను, పొడి నలుపుకుంటాను. కొబ్బరి, మిరియాలు, వెల్లుల్లి, ఉల్లిపాయ, కారపొడి, ధనియాల పొడి. ముందుగా ఎండు కొబ్బరి ముక్కలు చేసి వేసుకోవాలి, మిరియాలు వేసుకోవాలి, ధనియాల పొడి, కారపొడి వేసుకోవాలి, ఉల్లిపాయ, వెల్లుల్లి వేసుకొని మెత్తగా పొడి కొట్టుకోవాలి. కొద్దిగా ఉప్పు వేయాలి ఇందులో. మెత్తగా పొడి కొట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలండి. తగినంత ఆయిల్ వేసుకోవాలి.
దాంట్లో గుండు కొడుతుంది.
ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్, కొద్దిగా సాలండి. దాంట్లో ఉడకబెట్టేప్పుడు సాల్ట్ వేసింటారు, పొళ్ళు వేసినాను. కాస్త మెత్తబడితే చాలండి, ఎక్కువ ఏమి వేగనవసరంలా. ఉల్లిపాయ ముక్కలు మళ్ళీ చాలాసేపు వేగాలి కదా నెత్తర పొడి, అప్పుడు వేగిపోతాయి. చాలు ఈ విధంగా వేగితే ఇప్పుడు ఈ నెత్తర పొడి చూడండి ఏ విధంగా పొడి పొడిగా చేసుకున్నాను. బాగా కడుక్కొని మళ్ళీ వాటర్లో గట్టిగా పిండేసి వేసుకుంటున్నాను. ఇది మామూలుగా అండి పచ్చిది ఇస్తారు, మాకు తెలిసిన వాళ్ళు కానీ ఉడకబెట్టి ఇచ్చినారు. మేము పల్లి నుంచి ఆడికి పోయేటప్పుడు పోతుందని పొట్టేలు రక్తం కానండి, పచ్చిదైనా సరే నేను ఉప్పు పసుపు వాటర్ వేసి ఉడకబెట్టేసి నీళ్లు పడేసి ఈ విధంగా పొడి చేసుకుంటానండి. చాలామంది ముక్కలు చేసుకుంటారు, కానీ ఉప్పు కారం పట్టదు, అందుకని నేను పొడిగా నలుపుకుంటా. ఇది ఒక 10 నిమిషాలు వేగాలండి, ఎర్రగా కలబెట్టుకుంటూ ఉండాలి. చూడండి, 10 నిమిషాల పైన పట్టింది, మంట తగ్గించేసినాను. ఈ విధంగా వేగాలండి. చూడు, ఈ విధంగా నీళ్ళు వాటర్ లేకుండా వేగేయాల. ఇప్పుడు పొడి వేయాల. పొడి కొట్టుకున్నాం కదండి మిక్సీకి, ఆ పొడి వేసేయాల. మరో 5 నిమిషాలు వేగాలండి. ఇది మంట తగ్గించుకొని సన్న మంటలోని ఈ పొడి పచ్చివాసన పోయిందాక 5 నిమిషాలు మాడిపోతుంది, వేయించుకుంటూ ఉండాలి. చూడండి, 5 నిమిషాలు అయిపోయింది. ఈ విధంగా వేగితే చాలండి, కట్ చేసేయాలా. అయిపోయిందండి, కట్ చేసేసేయాలంతే. అయిపోయిందండి నెత్తరపొడి, పొట్టేలు రక్తం అండి ఇది. మేము నెత్తరపొడి అంటాము, కొంతమంది నల్ల అంటారు దీన్ని. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదే విధంగా తయారు చేసుకోండి. ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేసుకుంటారు, నేను ఇదే విధంగా చేస్తాను. చాలా బాగుంటుందండి. బాయ్ అండి.